Hi friends, welcome to my channel. Andhra Pradesh ఉండే పేదలకు ఈరోజు కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు వరాల జల్ల కురిపించారు. పట్టణ ప్రాంతాల్లో ఉండే పేదలకు 2 సెంట్ల స్థలం, అలాగే గ్రామీణ ప్రాంతాల్లో ఉండే పేదలకు 3 సెంట్ల స్థలం ఇవ్వాలని నిర్ణయించారు. ఈ ఇళ్ల స్థలాలు మీకు రావాలంటే ఏం చేయాలి, ఎటువంటి వారికి ఈ స్థలం అనేది ఇస్తారు, ఈ స్థలం రావాలంటే మన దగ్గర ఏమేమి డాక్యుమెంట్స్ ఉండాలి, దానికి కావాల్సిన అర్హతలు ఏమిటి అనే విషయాల గురించి మొత్తం ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు చేయాల్సిందల్లా ఒకటే, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడే మేము చెప్పే ప్రతి మాట మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియోని ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా మాకు మరిన్ని వీడియోలు చేయడానికి ఎంతో బూస్టప్ ఇస్తుంది. కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి. ఇక వివరాల్లోనికి వెళ్తే, ఈ రోజు జరిగిన కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు పేదలకైతే పెద్ద ఎత్తున శుభవార్త అనేది అందించాడు. ఆ శుభవార్త ఏంటంటే, గ్రామీణ ప్రాంతాల్లో ఉండే పేదలకు 3 సెంట్ల స్థలం, అలాగే పట్టణ ప్రాంతాల్లో ఉండే పేదలకు 2 సెంట్ల స్థలం ఇవ్వాలని నిర్ణయించారు. ఈ స్థలం మీకు కూడా రావాలంటే ఖచ్చితంగా ఇంతకుముందు ఎప్పుడూ మీకు గవర్నమెంట్ స్థలాలు అనేది వచ్చి ఉండకూడదు. అలాగే మీ కుటుంబం యొక్క ఆదాయం సంవత్సరానికి 1,00,000 రూపాయల లోపే ఉండాలి. మీకు గవర్నమెంట్ నుండి స్థలం రావాలంటే ఖచ్చితంగా మీకు ఎటువంటి స్థలం అనేది ఉండకూడదు. మీరు సొంత భూమి కలిగి ఉన్నా కూడా గవర్నమెంట్ స్థలం ఇవ్వదు. కాబట్టి గవర్నమెంట్ ఈ స్థలాలు ఎవరికి ఇస్తుందంటే, ఎవరికైతే సొంత స్థలం ఉండదో, అలాగే కుటుంబ ఆదాయం 1,00,000 రూపాయల లోపే ఉంటుందో, ఇంతకుముందు గవర్నమెంట్ నుండి ఎలాంటి స్థలం పొంది ఉండకూడదు, అలాంటి వారికి ఖచ్చితంగా ఇళ్ల స్థలాలు అనేవి ఇస్తారు. ఈ ఇళ్ల స్థలాల కోసం మీ ఊర్లో ఉండే సచివాలయంలో వెళ్ళి అప్లై చేసుకోవచ్చు, లేదా మీ ఊర్లో ఉండే నాయకుల ద్వారా కూడా అప్లై చేసుకోవచ్చు. ఈ ఇళ్ల స్థలాల గురించి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాకు కింద కామెంట్లో తెలియజేయండి, మేము ఖచ్చితంగా రిప్లై ఇస్తాం. అలాగే వీడియోని ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోని షేర్ చేయండి. ఆ విధంగా షేర్ చేయడం ద్వారా వారు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. కాబట్టి ఖచ్చితంగా షేర్ చేయండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే గంట బెల్ నొక్కండి. అలా నొక్కడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో మీకు ఖచ్చితంగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అప్పుడు మీరే ముందుగా చూడొచ్చు. Thank you for watching.